హరే కృష్ణ. చాలా మటుకు ఎంతోమంది ప్రశ్నలు అడుగుతుంటారు, మనం భగవంతుణ్ణి ఎందుకు విశ్వసించాలి అని. మనం చూసినట్టయితే ప్రతినిత్యం మన జీవితంలో మన విశ్వాసం అనేది ఎన్నో విషయాల మీద మనం ఉంచుతాం. ఉదాహరణకి మనం ఉదయాన్నే లేచి ఆఫీస్కి ప్రయాణం చేసినప్పుడు బస్సులో డ్రైవర్ని ప్రశ్నించాం, ఏమయ్యా నీకు డ్రైవింగ్ సరిగ్గా వచ్చా, నన్ను నా గమ్యానికి సరిగ్గా చేర్చగలవా అని ప్రశ్నించాం. సో డ్రైవర్ మీద విశ్వాసం ఉంచుతాం. అలాగే మనం ఒక వైద్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ వైద్యుడి మీద పూర్తి విశ్వాసం ఉంచుతాం, కనుకనే ఆయన దగ్గర నుంచి సలహా తీసుకుంటాం. అలాగే మనం బ్యాంకులో కూడా మన డబ్బుని దాచుకున్నప్పుడు బ్యాంకు సురక్షితంగా ఉన్న మన డబ్బుని ఉంచుతుందనే విశ్వాసంతో మనం డబ్బుని దాచుకుంటాం. సో అలా మన నిత్య జీవితంలో ఎన్నో విషయాల పట్ల మనం విశ్వాసం అనేది ఉంచుకుంటాం. అలాగే ఈ సృష్టి అనేది కూడా దానంతట అదే ఏర్పడిందని కొంతమంది వాదిస్తుంటారు. కానీ సృష్టి అనేది కూడా ఒక దాని వెనుక ఒక సృష్టికర్త ఉన్నాడు. ఉదాహరణకి ఒక చిత్రం, చిత్రపటాన్ని చూసిన వెంటనే మన మనసులోకి ఏమైనా ఆలోచన వస్తుంది, ఈ చిత్రాన్ని ఎవరు గీశారండి, ఈ చిత్రకారుడు ఎవరని మనం ప్రశ్నిస్తాం. సో ఒక చిత్రం వెనుక ఒక చిత్రకారుడు ఉన్నట్టే ఒక సృష్టి వెనుక ఒక సృష్టికర్త ఉంటాడు. సో అది విశ్వాసం అనేది మనం సహజంగానే దాన్ని మనం నమ్మాల్సింది. ఎందుకనగా కొంతమంది వాదిస్తుంటారు ఏమిటంటే, నేను నేను గాలిని చూడలేదు కాబట్టి గాలిని విశ్వసించానంటే అది మూర్ఖత్వం అవుతుంది. సో మనం కనపడి కంటికి కనపడని ఈ చర్మచక్షులకు కనపడని విషయాలు ఎన్నో ఉన్నాయి, కానీ వాటిని మనం విశ్వసిస్తున్నాం. అలాగే మనం భగవంతుని కూడా విశ్వసించాలి, ఎందుకంటే ఆయన ఈ అనంతకోటి బ్రహ్మాండాలన్నింటినీ కూడా సృష్టించాడు. ఒక యంత్రాన్ని మనం చూసినట్టయితే ఆ యంత్రం కూడా దానంట అదే పనిచేయడం అంటూ జరగదు. దాని వెనక కూడా ఒక మనిషి దాని బటన్ ప్రెస్ చేయడం ఏదో ఒకటి జరుగుతుంది, అప్పుడే ఆ యంత్రం అనేది పనిచేస్తుంది. అలాగే అనంతకోటి బ్రహ్మాండాలు బ్రహ్మాండాలు ఉన్నాయి ఈ లోకంలో. సో ఇవన్నీ కూడా వాటంతటంతే అవే ఈ ఆకాశంలో, ఈ అంతరిక్షంలో తేలుతున్నాయంటే అది మూర్ఖత్వం. సో వీటన్నిటి వెనుక ఒక నియామకుడు ఉన్నాడు. సో ఆయనే మనం భగవంతుడు అంటాం, ఆయనే మనం విశ్వసిస్తాం. హరే కృష్ణ.